Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు వచ్చేసి వేసవిలో మనము పెట్టుకోగలిగిన వడియాలు చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇవి సగ్గుబియ్యము. సగ్గుబియ్యంతో మనము వడియాలు పెట్టుకున్నట్లయితే పప్పులో, రసంలో, దోసకాయ పప్పు, ఆకుకూర పప్పు, టమాటా పప్పు, బీరకాయ పప్పు ఎందులో అయినా ఈ వడియాలు చాలా కమ్మగా ఉంటాయండి. ముందుగా ఈ సగ్గుబియ్యాన్ని ఒక అర కేజీ తీసుకుందాము. అర కేజీ తీసుకున్నప్పుడు ఒక 2 లీటర్లు నీళ్ళని బాగా మరిగించుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని మనకి ఎంత మెత్తగా ఉడికితే మనకి అంత బాగా వడియాలు వస్తాయండి. చూడండి, ఈ సగ్గుబియ్యాన్ని చూడండి, ఇంకా కొంచెం ఉడకాలండి, మరీ మెత్తగా ఉడకాలి. సగ్గుబియ్యాన్ని బాగా ఉడికేలోపు చూడండి, ఒక గిన్నె తీసుకొని, ఇది ఉప్మా రవ్వ అండి, ఒక టీ గ్లాసు ఉప్మా రవ్వ తీసుకోండి. ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా బాగుంటాయి. ఎక్కువ తీసుకోవద్దండి. చూడండి, ఒక టీ గ్లాసు తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని కలుపుకుందాము. ఈ ఉప్మా రవ్వలో చూడండి, ఒక టీ గ్లాసు వాటర్ పోసుకోండి. ఒక టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. మనకి వడియాలైతే మంచి కలర్ వస్తాయండి ఈ పాలు పోసినందువల్ల. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. సగ్గు బియ్యం బాగా ఉడికిన తర్వాత ఈ ఉప్మా రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఎంత మెత్తగా ఉడికితే మనకి వడియాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, మనకి సగ్గుబియ్యం అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు టేస్ట్కి సాల్ట్ని తీసుకోండి. సాల్ట్ని కొంచెమే వేసుకోండి, అంటే ఎండినాక మనకి ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది. సాల్ట్ తీసుకోండి. అలాగే చూడండి, గసాలు. ఈ గసాలు మనము వడియాలు వేపినప్పుడు మన పంటికి తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు గసాలను తీసుకోవాలి. ఇప్పుడు వడియాలు మనం తింటున్నప్పుడు స్మెల్ బాగుండాలంటే చూడండి, ఇంగువను కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూను జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ సగ్గుబియ్యం వడియాల్లోకి ఒక 4-5 మిరపకాయల్ని మిక్సీ పట్టుకోండి. చూడండి, సగ్గుబియ్యం అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ఉప్మా రవ్వని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ కాగుతున్న సగ్గుబియ్యంలో ఈ ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ వేసిన తర్వాత అడుగు అంటకుండా ఒక 5 నిమిషాల పాటు బాగా ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయింది. మనము రవ్వ వేసినాక ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాము. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. కారానికి మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఒక అర నిమ్మ చెక్క లెమను జ్యూస్ పిండేయండి. ఇంకా అయిపోయిందండి. ఇంకా నాతోటి మిది మీదకి వచ్చేయండి. వడియాలు ఎలా పెట్టుకుందాము చూస్తాము.
చూడండి, ఇలా ఒక కాటన్ క్లాత్ పరుచుకొని వడియాలని ఇలా పెట్టేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యము వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఈ వడియాలని మనము ఉదయం 7 గంటల ప్రాంతంలో ఇలా వడియాలని పెట్టేసుకొని సాయంత్రము 4 గంటల్లో మనం ఈ కాటన్ గుడ్డని వెనక్కి తిప్పి కొంచెం వాటర్ని చల్లి మనము తీసుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. ఈ వడియాలు మనము గలగల మనే వరకు వీటిల్ని ఎండించుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకోవాలి.
చూడండి, వడియాలు సగ్గుబియ్యము ఉప్మా రవ్వతో వడియాలైతే మనకి పర్ఫెక్ట్గా మల్లెపూల్లాగా చూడండి మనకి ఎంత బాగా వచ్చాయో చూడండి. ఎంచక్కా మనము ఈ వడియాల్ని పప్పు కూరల్లో నంచుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. అలాగే మనము ఈ వడియాలతోటే ఇలా ఉప్పు మిరపకాయలను కూడా ఇలా మనం ఊరబెట్టుకొని వేసుకున్నట్లయితే ఇవి మనకి పప్పు కూరలు చేసుకున్నప్పుడు ఒక 4 ఉప్పు మిరపకాయల్ని ఒక 4 వడియాల్ని వేయించుకొని పప్పు కూరల్లో తిన్నట్టయితే ఎమ్మి ఎమ్మి టేస్టీ చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఉప్పు మిరపకాయల్ని ఆకుకూర పప్పు చేసుకున్నప్పుడు వీటిని 4 వడియాలు తిరగమాతలో వేసుకున్నట్లయితే కూర టేస్ట్ అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. చించిగురు పప్పు, మామిడికాయ పప్పు, టమోటా పప్పు, బీరకాయ పప్పు వాటిల్లో ఈ ఉప్పు మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనము వేసవిలో ఎండాకాలం వచ్చినప్పుడు ఈ విధంగా ఉప్పు మిరపకాయల్ని ఇలా చూడండి, ఇలా ఉప్పు మిరపకాయల్ని ఇలా వడియాల్ని పెట్టుకున్నట్టయితే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీలతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.